మాదిగల విషయం పైన రేవంత్ రెడ్డి గారిని కలిసినాం. మరి ముఖ్యమంత్రి గారి నుంచి మాదిగల భవిష్యత్తుకు భరోసా వచ్చింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేమే మాదిగలకు 2 పార్లమెంట్లు సీట్లు ఇవ్వాలని కొట్లాడింది మేమే. చివరిగా కంటోన్మెంట్ స్థానం ఏమని ముఖ్యమంత్రి గారిని అడిగింది మేమే. ఏఐసిసి కార్యాలయం వద్ద మా సంఘాల వాళ్ళు మా కోసం అక్కడ రిప్రజెంటేషన్ చేసిండ్రు. అయితే మాకు ఒక్క అవకాశం కూడా రాలేదు. దానికి కారణాలు కూడా సీఎం గారు వివరించారు. మేము దానికి సాటిస్ఫైడ్ అయినాం. మేము ఎందుకు ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలనుకుంటున్నామంటే, మాకు 4 సీట్లలో ఒక సీట్ రాలేదు, మాకు నష్టం జరిగింది. అంతకన్నా ప్రమాదం బీజేపీతో ఉంది. బీజేపీ నమ్మితే మొత్తం దళిత జాతికే ముప్పుంది, వాళ్ళ అస్తిత్వం పోయే అవకాశం ఉంది. అందుకోసమనే ఆ ప్రమాదాన్ని గమనించి మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. అంటే బీజేపీకి మేము చేయడం వల్ల బీజేపీకి లాభం జరగొద్దని మేము కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఆలోచించి, సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ, భవిష్యత్తులో మాకు అందరికీ అవకాశాలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ సమాజం, తెలంగాణ సమాజం శాంతియుతంగా ఉండాలంటే, అందరూ హాయిగా బతకాలంటే కాంగ్రెస్ పార్టీ 10 కాలాల పాటు ఉండాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. బీజేపీ పార్టీ వస్తే రాజ్యాంగం రద్దు చేస్తుంది. అనేక సందర్భాలలో బీజేపీ నాయకులు చెప్పిన మాట, సాధ్వి రితంబర కావచ్చు, కర్ణాటక హెగ్డే కావచ్చు, వాళ్ళు రాజ్యాంగం గురించి మాట్లాడి, రిజర్వేషన్ల గురించి మాట్లాడి ఆ పార్టీలో ఇవాళ టికెట్లే కోల్పోయారు. ఇక రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్తారు బీజేపీ. ఎందుకంటే బీజేపీ పార్టీ పుట్టిందే రిజర్వేషన్లని రద్దు చేయడానికి. అది 10% మంది ప్రయోజనాల కోసం ఏర్పడ్డ పార్టీ. 90% రిజర్వేషన్లు ద్వారా చదువుకునే ఉద్యోగం పొందే సమాజానికి వ్యతిరేకం. అయితే ఇవన్నీ గమనించి మేము కాంగ్రెస్ని సపోర్ట్ చేయాలి, బీజేపీని వ్యతిరేకించాలని మేము నిశ్చయించుకున్నాం. రేపు నామినేషన్ల తర్వాత మేము నిశ్చయించుకొని అన్ని నియోజకవర్గాల్లో మా కార్యకర్తలు సమాయత్తం చేస్తాం. నామినేషన్లు అయిపోయినాక మే 1 నుంచి 13, 12 వరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ని గెలిపిద్దాం, మాదిగల్ని గెలిపిద్దాం అన్న నిదానంతో మేము ప్రచారం చేస్తాం. అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి మాదిగ సమాజానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఒక్క మాట ఆలోచించాలి. బీజేపీ వస్తే రాజ్యాంగం రద్దయి హిందూ కోడ్ బిల్లు వస్తుంది, మనువాదం ఎజెండాగా భారతదేశ రాజ్యాంగం ఉంటుంది. నూతన రాజ్యాంగ ఎజెండా మాది, 400 వస్తే ఆ పని ఖచ్చితంగా చేస్తామని ఇక్కడ ఉన్నటువంటి అరవిందే చెప్తా ఉన్నాడు. మాకు హక్కు ఉంటుంది పార్లమెంట్ సభ్యులకు, మేము మెజార్టీ ఉంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని అరవిందే చెప్పింది, నిజామాబాద్ ఎంపీ అరవింద్. అటువంటప్పుడు రాజ్యాంగాన్ని రద్దు చేసినప్పుడు రిజర్వేషన్లు అనేవి ఎక్కడ ఉంటాయని కూడా నేను అడుగుతా ఉన్నా మా వాళ్ళని. కాబట్టి ఈ రిజర్వేషన్లు రద్దు చేసే పార్టీ, మనువాదాన్ని రాజ్యాంగంగా మార్చే పార్టీ మనకు వద్దని మేమే కొట్లాడినాం. ఇవాళ మేమే మీకు చెప్తా ఉన్నాం, మనకు సీట్ రాలేదు, చాలా బాధ ఉంది, కానీ అంతకన్నా ప్రమాదం ఉంది బీజేపీ తోటి. రేపు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ వస్తే మళ్ళీ మత కలహాలు వస్తాయి. హిందువుల పైన, ముస్లింల పైన, క్రైస్తవుల పైన, గిరిజనుల పైన, అందరిపైన దాడులు చేసే పార్టీ బీజేపీ పార్టీ. రేపు అధికారంలోకి వచ్చినాక ఇవన్నీ జరుగుతాయి. అంత కూడా వాళ్ళని పోనీయకుండా ఈ పార్లమెంట్ ఎన్నికలనే బీజేపీ పార్టీని ఓడియాలని, గతంలోకి వచ్చిన సీట్ల కన్నా తక్కువగా వచ్చేటట్టుగా మాదిగ జాతి మొత్తం కూడా అందరూ ఏకమై బీజేపీకి వ్యతిరేకంగా ఓటేయాలని మాదిగ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు 4 అవకాశాలు మాదిగలకు ఇవ్వడం జరిగింది. ఒకటి సిరిసిల్ల రాజయ్య గారు ప్లానింగ్ కమిషన్ చైర్మన్, అదేవిధంగా సంగీత సర్వే సత్యనారాయణ గారు సీఎంఓ సెక్రటరీ, అడ్డూరు లక్ష్మణ్ గారు ప్రభుత్వ విప్పు, పాల్వాయి రజనీ కుమార్ గారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యురాలు. మేము అడిగిన ముఖ్యమంత్రి గారిని మాకు చాలా తక్కువ అవకాశాలు వచ్చినాయని, భవిష్యత్తులో పెద్దన్నగా నేనుంటా, ఒక ముద్ద కాదు రెండు ముద్దలైనా మాదిగలకు పెడతా, మాదిగల రాజకీయ భవిష్యత్తు అభివృద్ధి నా బాధ్యతను ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. వారితో ఉంటేనే మనకు భవిష్యత్ అని మేము కూడా నమ్మినాం. అందుకోసమనే ముఖ్యమంత్రి గారిని కలిసినాం. భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారితో ప్రయాణం చేసి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలందరినీ కూడా కాంగ్రెస్ వైపు తీసుకొస్తాం. ఎంతమంది నాయకులు మాదిగలని బీజేపీ వైపు తీసుకునే ప్రయత్నం సఫలం కాదు. ఎందుకంటే సహజంగా నిన్న తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జాతి మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతులని ఘనంగా చేసుకోవడం జరిగింది. కానీ ఎక్కడా ఎంఆర్పిఎస్ అంబేద్కర్ జయంతులు చేయలేదు. కృష్ణమాదిగ అంటే మా గౌరవం, కానీ ఆయన బీజేపీ మీద తుపాకు పెట్టి మాదిగ జాతిని కాలుస్తానంటే ఊరుకునేది లేదు. మాదిగ జాతి ఖచ్చితంగా కాంగ్రెస్ వైపే ఉంటుంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 19 అసెంబ్లీ సీట్లలో 10 అసెంబ్లీ సీట్లు మాదిగ ఇవ్వడం జరిగింది. ఈసారికి మా వంతు రాలేదు, భవిష్యత్తులో మాకు అవకాశాలు వస్తాయని మేము నమ్ముతా ఉన్నాం. రేపు ఎన్నికల్లో మాదిగ జాతిని కాంగ్రెస్ వైపు ఉండేటట్టుగా.
మీడియా మిత్రులకు మరి ప్రెస్ మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అయితే మరి ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు మా రవి చెప్పినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నిన్నటి రోజున దాదాపు గంట గంటన్నర సేపు అన్ని విషయాలు క్లుప్తంగా చర్చించాం. అనేక విషయాలను మరి ముఖ్యమంత్రి గారిని మేము అడగడం జరిగింది. అన్నిటికి కూడా చాలా ఓపికతోని సమాధానంగా అన్నిటికీ మరి అన్ని విషయాలు కూడా మాకు కూడా వివరించాడు. మేము ప్రతి అడిగిన దానికి కూడా అన్ని విషయాలకు కూడా పూర్తి స్థాయిలో వివరించి మాకు చెప్పాడు. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాంగ్రెస్ పార్టీని గెలిపేవలసిన అవసరం ఉంది. దాదాపు 14 సీట్లను మరి కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది.
మరి దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియమ్మ, మరి తెలంగాణలో అన్ని వర్గాలకు కూడా సామాజిక న్యాయం చేయడానికే కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలన జరిగించే పార్టీ ఏదంటే ఇది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని వర్గాలకు సమానంగా అవకాశాలు కల్పించేటువంటి మరి ప్రభుత్వమే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి అనేక విషయాలు తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పరిస్థితి, తర్వాత తెలంగాణలో మాదిగల పరిస్థితి, అన్ని విషయాలు కూడా క్లుప్తంగా మరి మేము అడిగాము, ముఖ్యమంత్రి గారు మాకు చెప్పాడు. మరి మాదిగలకు వాస్తవానికి వర్గీకరణ 30 ఏళ్ళ నుంచి వర్గీకరణ కోసం ఒక దిక్కు మాదిగలంతా ఉద్యమాలు చేస్తున్నారు. వర్గీకరణ అది జరగవలసింది న్యాయబద్ధంగా. తెలంగాణలో 70 నుంచి 80% మాదిగలు ఉన్నారు. వర్గీకరణ జరగవలసింది అని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఆ బాధ్యత మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీర్చుకున్నాడు. అదేవిధంగా రేపు భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వాన్ని మరి సోనియమ్మ గారి నాయకత్వంలో రేపు కేంద్రంలో అధికారంలోకి రాబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా చట్టాన్ని సవరించి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా పార్లమెంట్లో మరి వర్గీకరణ బిల్లును ఆమోదించే విధంగా ప్రయత్నం చేస్తారని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే కృష్ణమాదిగ గారు బీజేపీని దాదాపు 2017 నుండి బీజేపీని మోస్తున్నాడు.
మరి 2017 నుండి ఇప్పటిదాకా వాస్తవానికి రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొచ్చింది బీజేపీ ప్రభుత్వం. మరి ప్రైవేట్ ప్రభుత్వ కంపెనీలన్నిటి మీద కూడా చట్టాలు చేసింది, ప్రైవేటీకరణ చేసింది, ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ వస్తుంది బీజేపీ, కేంద్ర బీజేపీ ప్రభుత్వం. అన్నిటి మీద చట్టాలు తీసుకొచ్చారు. మరి ఎందుకు తీసుకురాలేదు కృష్ణమాదిగ 2017 నుండి మరి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిని అంటుపెట్టుకొని తిరుగుతున్నాడు. అనేక బహిరంగ సభలు కూడా పెట్టడం జరిగింది. చివరకు మొన్న దేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా వచ్చి ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పారు. మరి ఏది ఏది ఎందుకు చట్టాలను సవరించలేదు, ఎందుకు చట్టాన్ని తీసుకురాలేదు కేంద్ర ప్రభుత్వము? వాళ్ళు అనుకుంటే 3 రోజులు అయిపోయేది. కేంద్ర అంటే ప్రధానమంత్రి మోడీ తలుచుకుంటే 3 రోజులలో పార్లమెంట్ నడుస్తున్నప్పుడు చట్టాన్ని చేసి మరి పార్లమెంటు ఆమోదం చేయవచ్చు వర్గీకరణ. కానీ ఎందుకు చేయలేదు అంటే మాదిగళ్ళు మభ్యపెట్టి మోసం చేయడం కోసమే తప్ప బీజేపీ వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళు ఓట్లు వేయించుకోవడం కోసం మాత్రమే కృష్ణమాదిగను ఉపయోగించుకుంటున్నారు. మరి 2017 నుంచి ఇప్పటిదాకా ఎందుకు చేయలేదో అది మా కృష్ణమాదిగ గారు ఇటు బీజేపీ వాళ్ళు జవాబు చెప్పాలి. ఎందుకు 2017 నుంచి ఇప్పుడు 2024 వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చినాక మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పాపం కృష్ణ గారు బాగా తిరిగాడు. కానీ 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 అయితే కాంగ్రెస్ పార్టీ సారీ బీజేపీ వైపు తిరిగాడు. హలో హలో అయితే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో.